వాషింగ్ పౌడర్ నిర్మా అని ఒక యాడ్ వస్తూ ఉండేది, పాత యాడ్, చాలా ఈ తరంలో వాళ్ళకి తెలియదు అది. అందులో అది యాడ్ ఎలా చేశారో తెలియదు కానీ యాడ్ మేకింగ్లో అలా బకెట్లో నుంచి ముంచి తీయగానే ఒక అన్ఇమాజినబుల్ వైట్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఈ డిటర్జెంట్స్ యాడ్స్ ఏవైనా సరే మరి ఏమి లైట్లు వేస్తారో ఏం ఎఫెక్ట్లు పెడతారో తెలియదు కానీ మనం ఎప్పుడు చూడనంత తెల్లదనం అలా ముంచి లేపగానే యాడ్ను ఆకర్షణీయంగా, తర్వాత మనం బాగా కొనుక్కోవాలి వాళ్ళ ప్రోడక్ట్ అన్న ఉద్దేశంతో ఏం లైట్లు పెడతారో ఏం ఎఫెక్ట్లు వాడతారో తెలియదు కానీ ఒక ప్రత్యేకమైన ప్రకాశం, ఆ లైటింగ్ వచ్చేస్తూ ఉంటుంది ఆ ముంచి లేపిన బట్టల్లో నుండి. అక్కడ జరిగింది ఏంటి అని ఆలోచిస్తే అక్కడ ఏ డిటర్జెంట్ లేదండి. ప్రపంచంలో ఏ డిటర్జెంట్, ఏ చాకలి వాడు కూడా అంత తెల్లగా శుభ్రం చేయలేడు వస్త్రాలను. యేసుక్రీస్తు ప్రభు రూపాంతరం చెందిన ఆ సందర్భంలో ఆయన వస్త్రములు ప్రకాశమైనవియు మిగుల తెల్లవియు ఆయన. అప్పుడు పేతురు, యాకోబు, యోహానుకి ఏమనిపించి ఉంటుంది అని ఒకసారి ఆలోచిస్తే, ఒకసారి ఇలా కళ్ళు నలుపుకొని ఏం చూస్తున్నాం, ఏనా కళ్ళు ఏనా తేడా అయిందా, నాకు కళ్ళు బాగానే కనబడుతున్నాయా? ఒక క్షణం వాళ్ళ కళ్ళని వారు నమ్మలేకపోయి ఉంటారు. ఏంటి యేసు ప్రభు ఇప్పటివరకు మనలాంటి అంగి వేసుకున్నారు కదా, సడన్గా సన్లైట్ రావట్లేదు, లేకపోతే సడన్గా అసలు ఏమీ జరగలేదు, సడన్గా ఆయన వస్త్రాలు ప్రకాశించడం ఏంటి, ఇంత ప్రకాశం ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదే లైఫ్ టైంలో, యేసుప్రభు ఇంతకాలం మనతో తిరిగినా ఇలాంటి సంఘటన ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదే అని వాళ్ళు కూడా ఒక ఆశ్చర్యంలో, తమను తాము నమ్మలేని పరిస్థితిలో ఆ అనుభూతిని, ఆ ఎక్స్పీరియన్స్ను ఫస్ట్ హ్యాండ్ I witnesses అంటే కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తున్న ప్రత్యక్ష సాక్షులుగా పేతురు, యాకోబు, యోహాను యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను వారు చూశారు. యేసు ప్రభు హ్యుమానిటీ అనే రూపంలో ఈ లోకానికి వచ్చారు. మనిషి రూపాన్ని, మానవ రూపాన్ని ధరించుకొని వచ్చాడు మనకు అర్థం అవడానికి దేవుడు అంటే ఏంటో, మన పాపముల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయడానికి. అయితే అక్కడ ఏం జరిగిందంటే మౌంట్ ఆఫ్ ట్రాన్స్ఫిగరేషన్ మీద, రూపాంతర కొండపైన యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ యొక్క టేస్ట్ అన్నమాట. It's just a foretaste, ఒక రుచి అంతే. ఎగ్జాక్ట్గా పేతురు, యాకోబు, యోహానికి మహిమలో ఉన్న దేవుని రూపం అంతా కనబడలేదు. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో మనం ధ్యానం చేసాం, దేవాది దేవుని చూసిన తర్వాత, దేవుని ప్రత్యక్షతను పొందుకున్న తర్వాత యోహాను చచ్చిన వాని వలె ఆయన పాదాల దగ్గర పడిపోయానన్నాడు. పరలోకానికి వెళ్ళిన తర్వాత we all will get a full feel, ఒక టోటల్ ఫీలింగ్, ఒక కంప్లీట్ అండర్స్టాండింగ్. అసలు దేవుడు ఎలా ఉంటాడు, ఆయన మహిమ ఎలా ఉంటుంది, ఆయన తేజస్సు ఎలా ఉంటుంది, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది, ఆయన పవర్ ఎలా ఉంటుంది, ఆయన పరిశుద్ధత ఎలా ఉంటుంది, అవన్నిటి యొక్క కంప్లీట్ ఫీల్ మనకి పరలోకానికి వెళ్ళాక వస్తుంది. కానీ ఒక ఫోర్ టేస్ట్, ఒక చిన్న రుచిలాగా, ఒక చిన్న అనుభూతిలాగా, చిన్న అనుభవంలాగా పేతురు, యాకోబు, యోహానుకు దేవుడు ఆ అనుభవాన్ని వాళ్ళకి దయచేశారు. ఆ రూపాంతరం చెందుతున్న సందర్భంలో చూసే భాగ్యాన్ని ఇచ్చారు.